శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం నమో నారాయణాయ నమశివాయ బ్రహ్మణే నమః. కళ్యాణ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రియపుత్రిక పద్మావతి దేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తం అండి. ఇరవై ఒకటి ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, బహుళ పక్షము, దశమి తదుపరి ఏకాదశి తిథి, అశ్విని నక్షత్రము తదుపరి భరణి నక్షత్రము, స్థిరవారం సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు అండి. కళ్యాణ వేదిక రామ మందిరం నందు బెస్తపాలెం చీరాల. వీరి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి. గానామృతమును కలమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు వచ్చేసరికి జనకుల గోత్రికులు శెట్టి మల్లికార్జునరావు గారు, వారి ధర్మపత్ని వసంత కళ్యాణి గారు, వారి కుమారులు శివరామకృష్ణ సాయి గారు, నాగ కార్తిక్ గారు. ఇది వరుణ శుభలేఖండి. భవదీయులు వచ్చేసరికి ధనేకుల గోత్రికులు నున్న రామారావు గారు, ధర్మపత్ని లక్ష్మి గారులండి. మీరు విన్నపమండి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి. కార్యకర్తలండి, చీరాల వాస్తవ్యులు Sri LalithaKameswara Bhaktha Brundham, M G C Clark market దగ్గర చీరాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.